Gaddar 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 గత నిన్నటి నుంచి అయితే గద్దర్ వార్ నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. మనం గద్దర్ వార్ అని పెట్టినాం. ఏంటంటే గద్దర్కి అవార్డు రాలేదు అనే అంశం మీద పెద్ద ఎత్తున రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు అనేది నడుస్తుంది. ఇది ఇది అంతా ఈ పంచాయతీ ఎక్కడికి వచ్చిందంటే పద్మ తెచ్చిన పంచాయతీ, ఇది పద్మ పంచాయతీ. ఈ పద్మ ఎవరు, ఈ పంచాయతీ ఏంది అనుకోకూరి, పద్మశ్రీ. సో పద్మశ్రీ పంచాయతీ. సో తెలంగాణ రాష్ట్రం తరపున ఎవరికైతే కొంతమందిని సిఫార్సు చేస్తూ తెలంగాణ రాష్ట్ర సర్కార్ పద్మశ్రీలు ఇవ్వాలని సిఫార్సు చేసిందో వాళ్ళు ఎవరికి పద్మశ్రీలు రాలేదని చెప్పేసి ప్రభుత్వం విమర్శలు, ప్రభుత్వంతో పాటు చాలామంది విమర్శించారు. ఈ విమర్శల నేపథ్యంలో bandi sanjay కాస్త ఘాటుగా రియాక్ట్ అయ్యిండు. ఇక్కడ మీ అందరికీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మీకు క్లియర్ ముచ్చట చెప్పుకొస్తా. bandi sanjay, ఇక్కడ బండి, గద్దర్, ఈటెల. అసలు ఈటెలకు దీనికి ఏ సంబంధం, గద్దరకు ఈటెలకు ఏ సంబంధం, గద్దర్కు బండికి ఏ సంబంధం అని మీరు చాలామంది కన్ఫ్యూజ్ కావద్దు. ఎందుకంటే ఇదాకా ఇంటర్లింక్ అయిపోయింది. మన సుకుమార్ కదా చెప్పినట్టు ఒక అంశానికి ఒక అంశం ముడిపడి ఉన్నట్టుగా బయట వార్తలు అయితే చాలా పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ముందుగా వార్త చూసి మీకు దనదన ప్రెడిక్షన్ చెప్తా, ఒక్కసారి కెమెరా చెప్పుకో. బీజేపీ కాంగ్రెస్ మధ్య గద్దర్ వార్ నడుస్తోంది. సో నక్సల్ భావజాలం ఉన్న గద్దర్కు పద్మ అవార్డు ఎందుకు ఇవ్వాలి అని కేంద్ర మంత్రి bandi sanjay ఘాటు వ్యాఖ్యలు చేసిండు. మీ అందరికీ తెలిసిన ముచ్చట్నే. వందల మంది బీజేపీ కార్యకర్తలను ఆయన పుట్టిన పెట్టుకున్నారని వ్యాఖ్య. bandi sanjay కామెంట్లపై కాంగ్రెస్ నేతల మండిపాటు. గద్దర్ను ఆలింగనం చేసుకున్నప్పుడు భావజాలం ఏమైందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నాడు. అట్లాగే bandi sanjay ఏడుపు గద్దర్పైనో ఈటలపైనో అర్థమైతలే అని విప్ ఆది శ్రీనివాస్ అన్నాడు. అయిపోయా, ఈటలకు కలిపి నేనే. ఈ ఆ కామెంట్లు రాష్ట్రపతిని ప్రధాని అవమానించడమే అని ఎంపీ చామలు అంటుండు. గద్దర్ను పొగుడుతూ మోదీ వేసిన లేఖను బయటపెట్టిన సామా రామ్మోహన్ రెడ్డి. సో చూసిరా. సో ఇక్కడ చాలామందికి ఏమర్థమైందంటే గద్దర్ అవార్డులు bandi sanjay దగ్గర ఉన్నటువంటి ఒక గుణం ఏదైతే ఏదైతే ఉందో పార్టీని అంటే ఊరుకోడు. ఆర్ఎస్ఎస్ భావజాలం అంటావా, హిందూ భావజాలం అంటావా, విపరీత తీవ్రవాదం అంటావా, నువ్వు ఏమన్నా అనుకో, bandi sanjay అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ గురించి ఎవరన్నా ఏదైనా మాట్లాడితే ఊరుకోడు. అది ఆయన నైజం, మనందరూ తెలిసిందే. అయితే ఇక్కడ ఎప్పుడైతే పద్మశ్రీ అవార్డుల విషయంలో విమర్శలు అనేక విమర్శలు వచ్చినాయో, గద్దర్కి ఇయ్యలేదు, చాలామందికి ఇంకా చాలామందికి ఇయ్యలేదు, తెలంగాణ సర్కార్ సిఫా సిఫార్సు చేసిన వాళ్ళకి ఎందుకు రాలేదని విమర్శిస్తున్న నేపథ్యంలో బండి సంజయ్కి ఉండబట్టలేక మా కార్యకర్తలు చచ్చిపోతే పాటలు పాడినోడు, పోలీసులను చంపినోడు, ఇట్లా ఎంతోమందిని చంపినటువంటి ఒక గద్దర్కు అవార్డు ఎందుకు ఇవ్వాలి, మేము ఇయ్యం, అసొంటి వాళ్ళకి మేము అవార్డులే ఇయ్యమని అన్నాడు. వాస్తవానికి సరే అన్అఫీషియల్గా అవార్డుల విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది అని చెప్పేసి bandi sanjay ఆయన నోట ఆయనే కన్ఫర్మ్ చేసినట్టు అర్థమైపోయింది. ఏంది, మా బీజేపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి, మా బీజేపీ భావజాలాన్ని మద్దతు తెలిపేటోళ్ళకే మేము అవార్డులు ఇస్తామని చెప్పేసి కేంద్రం ఎక్కడ కూడా ఎవరు చెప్పుకోరు. కానీ bandi sanjay కూడా చెప్పినట్టు అయిపోయింది.
ఆ అవార్డుల గురించి సరే అది ఎవరి చేతుల అంశం కాదు, దానికి ఒక జ్యూరీ ఉంటుంది, అంటే ఆ అవార్డుల ఎంపికకు ఒక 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 టీం ఉంటుంది, వాళ్ళే ఎంపిక చేస్తారు, విధి విధానాలు ఉంటాయి దానికి, అది మన పరిధిలో అంశం కాదు అని చెప్పేసి bandi sanjay అంటే ఒడిసేపు. కానీ గద్దర్కు ఇవ్వము అనకపోగా ఎందుకు ఇవ్వము కూడా చెప్పుకుంటూ వచ్చిండు. నక్సలైట్ భావజాలమనో ఇంకోటనో ఇంకోటనో పోలీసులు చంపిండు, కాంగ్రెస్ నేతలను చంపిండు, చాలామంది రాజకీయ నాయకులను చంపిండు. ఆయన చంపినప్పుడు అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లేడు, ఇట్లా అనేక అంశాలు మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇక్కడ bandi sanjay తీవ్ర వ్యాఖ్యలు చేయడం ఒక ఎత్తు అయితే, దీంట్లో దీని వెనకాల అసలు గద్దర్ అనే వ్యక్తి వ్యక్తిని ఆలింగనం చేసుకున్నప్పుడు సోయలేదా, లేకపోతే గద్దర్ అనే వ్యక్తిని అల్మించుకున్నప్పుడు, లేకపోతే ఆయన ఆయన బాగా బతుకున్నప్పుడు మీరు గుండెలకు హత్తుకొని ఆయన జనాల్లో బాగా ఆ పేరు ఉన్నప్పుడు మీరేమో దగ్గర చేసుకుంటారు, తర్వాత కేసీఆర్ గద్దర్ బయట కూర్చోబెట్టి లోపల రానియకపోతే అనేక వ్యాఖ్యలు చేసి నువ్వే కదా bandi sanjay అని చెప్పేసి చాలామంది వ్యాఖ్యలు చేస్తారు. మన మన వర్షన్ కాదు, ఇక్కడ చెప్తారు వాళ్ళే. గద్దర్ను ఆలింగనం చేసుకున్నప్పుడు భావజాలం ఏమైంది అని చెప్పేసి ఏమో టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నాడు. సో ఒకవైపు ఇటు గద్దర్ అభిమానులు, ఇక్కడ క్లియర్ మీకు చెప్తా, బండి అభిమానులు అభిమానులు పార్టీ నాయకులు అనుకోవచ్చు, అభిమానులు వర్సెస్ గద్దర్ అభిమానులు. సో ఈ పోరాటం అనేది నడుస్తుంది, సోషల్ మీడియాలో వార్ నడుస్తుంది. ఇటు బండి సంజయ్కి గద్దర్కి మధ్యలో ఆ పెద్ద పోరు నడుస్తుంది. దీనికి ఒక అర్థం ఉంది, ఎందుకంటే గద్దర్కి మేము ఇయ్యమని చెప్పేసి bandi sanjay అన్నాడు, bandi sanjay ఘాటు వ్యాఖ్యలు చేసిండు కాబట్టి ఇటు గద్దర్కు బండి సంజయ్కి మధ్యలో లొల్లి నడుస్తుంది. ఈ వారికి ఒక అర్థం ఉంది. కానీ వేరే ఈటెలను ఇప్పుడు ఈటెలు ఎందుకు వచ్చిండు ఈ స్టోరీకి మధ్యలో కొంచి? సో ఇగో ఇక్కడనే పెద్ద సమస్య వచ్చి పడ్డది. ఇప్పుడు ఈటెల మధ్యలోకి వస్తాడు, గద్దర్ అటు పోతాడు. ఇగో సో ఇక్కడ బండి వర్సెస్ ఈటల వర్సెస్ గద్దర్గా తయారైంది ఈ సోషల్ మీడియా వార్ అనేది. మరి ఈటెలకు దీనికి ఏ సంబంధం అంటే ఇక్కడ కమ్యూనిస్టు భావజాలం ఉన్న వాళ్ళు అన్న విధంగా కేవలం కమ్యూనిస్టు కాబట్టి, మాజీ నక్సలైట్ కాబట్టి, లేకపోతే ఇంకేదో కారణంతో మేము గద్దర్కి అవార్డు ఇయ్యమని చెప్పేసి ఈటల చెప్తుంటే, అసలు ఈట మన bandi sanjay చెప్తుంటే అసలు bandi sanjay గద్దర్ను ఉద్దేశించి అన్నాడా లేదా ఈటలను ఉద్దేశించి అన్నాడో మాకు అర్థమైతలేదు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు దాంట్లో ఇట్లా అగ్గికి ఆగ్యం పోసి ఆజ్యం పోసినట్టు అయిపోయింది. జనరల్గానే ఒక పార్టీలో రెండు పవర్ హౌసెస్, bandi sanjay ఒక పవర్ హౌస్, ఈటల ఒక పవర్ హౌస్గా వెలు వెలుగొందుతున్నాడు కాబట్టి భారతీయ జనతా పార్టీలో కీలక నేతగా. సో ఆయన గతంలో బీఆర్ఎస్లో కీలక నేతగా వై వెలుగొందిండు, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వచ్చిండు. సరైన ఇంకా బాధ్యతలు రాలేదని చెప్పేసి డిస్కషన్ నడుస్తున్న నేపథ్యంలో ఈటల రాజేందర్కే రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుంది అని చెప్పేసి ఈ చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఇక్కడ పెద్ద వార్లాగానైతే బయటకు ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇటు bandi sanjay అండ్ ఈటల రెండు పవర్ హౌసెస్ ఉండేసరికి జనరల్గానే ఇద్దరి మధ్యలో వైరుధ్యాలు ఉన్నాయనో లేకపోతే రకరకాల కారణాలు బయట ప్రెడిక్షన్ అనేది నడుస్తూనే ఉంటుంది.
ఇక్కడ ఈటెల వర్సెస్ bandi sanjay, bandi sanjay అసలు గద్దర్ అన్నాడా ఈటెల అన్నాడా అర్థమైతలేదు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అన్నతోటి పెద్ద దుమారం అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, bandi sanjay ఏడుపు గద్దర్ పైన ఈటెల పైన అర్థమైతలేదు. ఇక్కడ ఈటెల పేరు ఎందుకు వచ్చిందంటే ఈటెల బీజేపీలో అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతూ ఉండడం, ప్రధాన పోటీదారుగా ఉండడం ఒక కారణమైతే కమ్యూనిస్టు భావజాలం. సో కమ్యూనిస్టు భావజాలం గల వ్యక్తి ఈటెల రాజేందర్ కాబట్టి సో అయితే bandi sanjay ఒక రకంగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసిండు. అసలు కమ్యూనిస్టు భావజాలం వేరు, కమ్యూనిస్టుగా పనిచేయడం వేరు. సో నేను ఈటల అనలే అనే విధంగా బయటకు అంటున్నట్టుగా అయితే మనకు కొంత వినబడుతుంది. కానీ ఇక్కడ దీని ద్వారా నష్టపోయేది ఈటల రాజేందర్ మాత్రమే. సో ఇట్లాంటి వార్తలు ప్రొజెక్ట్ చేయడం వల్ల చాలామంది ఈటల రాజేందర్కి అనుకూలంగానో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగానో ఇంకో ఉద్దేశంతో వీడియోలు చేస్తారు. ఎందుకంటే bandi sanjay డైరెక్ట్గానే ఈటల అనడానికి వీళ్ళే సర్టిఫై చేయడం, ఈటల ఈటల అంటే వాడకనే ఈటల అంటే నచ్చకనే ఇట్లా చేస్తుండ అని చెప్పేసి వార్తలు చెప్పడం అనేది దాని ద్వారా ఈటలకు మంచి కంటే కూడా చెడు జరిగే అవకాశమే ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫలంగా అసలు అధ్యక్ష రేసులో నేను లేను అని చెప్పేసి ఆల్రెడీ bandi sanjay ఎప్పుడో కన్ఫర్మ్ చేసిండు, ఉండడు కూడా. కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నాడు, ఆల్రెడీ అధ్యక్ష పదవి ఆల్రెడీ అనుభవించున్నాడు. సో ఆయన లేడు అనే విషయాలు సంకేతాలు క్లియర్గా వస్తున్న నేపథ్యంలో ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఉన్నది ఇంకేవాళ్ళు ఇంకా ఇంకా రఘునందన్ రావు ఇంకొక నేతలో పేరులో ఇలా రాలేదు, గద్దర్ ఎపిసోడ్లోకి ఇంకా రాలేదు. కాబట్టి ఈ ఎపిసోడ్లో ఉన్నది ఈటెల మాత్రమే కాబట్టి అధ్యక్ష రేసులో ఉన్న వ్యక్తి ఈటలే కాబట్టి క్లియర్గా ఈటలకి ఏం నష్టం ఏం లేదు. వీళ్ళు ఈ విషయాన్ని పెద్దగా చేసి చూపించినంత వరకు, బండి వర్సెస్ ఈటల నడుస్తుందని వీళ్ళు ప్రొజెక్ట్ చేయనంత వరకు ఏం కాదు. లేకపోతే ఈటలకే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈటలకు అధ్యక్ష పదవి వచ్చే అవకాశాలు ఉన్నాయని కోడే కూస్తుంది రాష్ట్రం అంతా, ఆయనకు దానికి సంబంధించిన సంకేతాలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి కీలకమైన సమయంలో ఈటలను ఈ అంశంలోకి లాగి బండి వర్సెస్ ఈటలు నడుతుందని, మళ్ళీ ఈటలను ఢిల్లీకి పిలిచి బండిని ఢిల్లీకి పిలిచి కలిసి పనిచేయాలని, లేకపోతే వివాదాల కేంద్ర బిందువు అవుతుందేమో రాష్ట్రంలో ఇంకా మళ్ళీ కలుపుకొని పనిచేసే పరిస్థితి ఉంటుందో లేదో రకరకాల అనుమానాలు అధిష్టానం బెదర్లోకి ఎక్కించే కంటే ఈటెలకు ఏదన్నా మంచి జరగాలనుకుంటే ఈటలను అసలు దీంట్లోకి తీసుకురావాల్సిన అవసరం అయితే లేదని నా ఇంటెన్షన్. సో ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే అధ్యక్ష రేసులో ఉంచబోతుందని చెప్పేసి చర్చ నడుస్తున్న నేపథ్యంలో, బీసీ ముఖ్యమంత్రిని చేస్తారని చెప్పేసి నడుస్తున్న నేపథ్యంలో మరి బీజేపీ మన bandi sanjay వర్సెస్ ఈటెల వర్సెస్ గద్దర్గా నడుస్తున్న ఈ ఎపిసోడ్లో మరి ఈ ఎపిసోడ్ ఎంత దూరం పోతుంది? మరి గద్దర్ అనేటటువంటి వ్యక్తి ఇక్కడ bandi sanjay గారిని ఒక ప్రశ్న అడుగుతున్నా, గద్దర్ అనేటైనే ఎంతమంది ఇప్పుడు ఇప్పుడు గద్దర్ని పక్క పెడదాం కోసేపు, అవార్డులు ఇయ్య అంటున్నావు కదా. ఒక ఒక ప్రముఖ సింగర్ ఉన్నాడు, బీజేపీకి పాటలు పాడతాడు, బీఆర్ఎస్కు పాటలు పాడతాడు, కాంగ్రెస్కు పాటలు పాడతాడు. అది ఎప్పుడు ఒకే సమయంలో, ఎన్నికలున్న సమయంలో, అన్ని ఎన్నికల సమయంలో పాటలు పాడతాడు. బీఆర్ఎస్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఆయనకు తగిన గౌరవం ఇచ్చారు, కాంగ్రెస్ వస్తే ఆయనకి ఇంకేదో తగిన గౌరవం ఇస్తారు. రేపు పొద్దుగల మీరు బీజేపీ అధికార అధికారులకు వస్తే ఆయనకి ఏం అవార్డులు ఇయ్యరా? మరి సేమ్ అదే సేమ్ టైంలో మిగతా పార్టీలకు పాటలు పాడిండు కదా, పోలీసులను చంపిండు, పోలీసు వాళ్ళ మీద పాటలు పాడిండు, లేకపోతే పోలీసుల మీద పాటలు పాడలేదా? మీ కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తలను చంపిండు, బీజేపీ కార్యకర్తల గురించి మాట్లాడరా? ఇంకొక మీకు ఒక మంచి ఇది చూపిస్తాను మీకు, ఒక మంచి అంటే పోస్ట్ ఎంత బాగుందంటే అది గద్దర్ గురించి. నిజంగానే గద్దర్ అనేట ఆయనే ఇక్కడికే పరిమితం కాలే, ఒక్కరికి పరిమితం కాలే, అనేక పాటలు పాడిండు, అనేక మందితోటి. అయ్యో ఇదే, అయ్యో కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ అన్న పోస్ట్ ఒకసారి మీకు చదివి వినిపిస్తా. స్టోరీ ఓపెన్ అయిందా? గద్దరే ఒక అవార్డు అయ్యాక ఆయనకి అవార్డు కూడా, ఆయనకు అవార్డు ఇవ్వడం కూడా మన అవివేకమే. ఒకవేళ ఇవ్వాలనుకుంటే మీరు కాకపోతే మరో ప్రభుత్వంలో అవార్డు వస్తుంది. ఏంది గద్దరే అవార్డు అయ్యాక, గద్దర్ అవార్డులే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, ఆయనకు అవార్డు రాకపోతే పోయేదేముంది అని. తెలంగాణ ఉద్యమ పోరాటంలో గద్దర్ ఒక విప్లవ వేగుచుక్క. గద్దర్ ఓ భగత్ సింగ్ అయితే నువ్వు ఒక సావర్కర్వి. తేడా తెలియక తికమకవుతున్న మావోళ్ళు. సో ఈరోజు గద్దరన్న గురించి మాట్లాడిన మన తెలంగాణ బిడ్డ, అందరికీ ప్రియమైన వ్యక్తి, కేంద్ర సహాయ మంత్రి శ్రీ bandi sanjay సార్, మీ మాటల్ని వెనక్కి తీసుకోండి సార్ ప్లీజ్. స్వాతంత్ర పోరాటంలో ఎందరో అమరులయ్యారని, అలాగని స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన వారిని మీ వల్లే చచ్చిపోయారని అనలేం కదా. అట్లాగే తెలంగాణ ఉద్యమంలో కూడా ఎందరో అమరులయ్యారు, అలాగని ఉద్యమానికి నాయకత్వం వహించిన వారిని అనలేం కదా సార్. అంటే ఆయన చాలా మంచి ప్రశ్నలు అడిగాడు. ఏ పోరాటంలో అయినా కొందరు కార్యకర్తలు అమరు అమరులవుతారు, కారణం సెన్సిటివ్ వ్యక్తులు కాబట్టి. మందకృష్ణన్న స్థాపించిన ఆత్మగౌరవ పోరాట ఉద్యమం ఎంఆర్పిఎస్, ఆ ఉద్యమంలో కూడా ఎందరో అమరులయ్యారు. అలాగని ఆయన పోరాటాన్ని తక్కువ వేయలేం, ఆయన వల్లే ఆయన వల్లే చనిపోయారని అనలేం కదా సార్. అంతెందుకు సార్, మీకోసం ఒక కార్యకర్త పేరు రాసి చనిపోయాడు. ఇక్కడ ఒక చాలా మళ్ళొక విషయం అందరూ మర్చిపోయిన విషయాన్ని గుర్తు చేసిండు. అసలు bandi sanjay పేరే రాసి పెట్టి చచ్చిపోయిండు, సూసైడ్ అటెంప్ట్ చేసిండు, చనిపోలే, సూసైడ్ అటెంప్ట్ చేసిండు. మీకోసం ఒక కార్యకర్త పేరు రాసి చనిపోయాడు. కొందరు అభిమానంతో సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు, చనిపోయిండు ఆల్రెడీ, సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు. అలాగని మీరన్న భాషలో అనలేం కదా సార్, మీరన్న భాషలో అంటే ఎంతో మంది మరి bandi sanjay పేరు చెప్పేది చనిపోయారు కదా అని చెప్పి అంటున్నారు. గద్దరన్న కంటే గొప్ప పోరాట యోధుని ప్రస్తుతం ఈ దేశంలో చూపెట్టండి bandi sanjay సార్. ఆయన ఎంచుకున్న పోరాటమే త్యాగాలతో కూడినటువంటిది, అందులో మరణాలు సహజం. పద్మశ్రీ భూ పద్మ భూషణ్ పద్మ విభూషణ్ అవార్డు ఎందుకు ఇవ్వలేదు అని తెలంగాణ సమాజమే అడుగుతుంది. కారణం మీరు తెలంగాణ వ్యక్తి అని, కానీ మీ చర్యలు మనస్సు ఆంధ్ర గుప్పిట్లో బండి బందీ అయ్యింది అనిపిస్తుంది సార్. జర ఆ మాటని వెనక్కి తీసుకోండి సార్. జై భీమ్, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్, గద్దరన్న అమర్ రహే. సో కానిస్టేబుల్ శ్రీనివాస్ అన్న తెలంగాణ ఉద్యమకారుడు రాసినటువంటి ఒక పోస్టు నేను రాత్రి చూసిన చాలా అద్భుతంగా అనిపించింది. నిజంగానే ఒక ఉద్యమంలో ఎవరు చనిపోయారని దానికి వాళ్ళనే కారణం చేయడం కరెక్ట్ కాదనేదేమో అనేది కానిస్టేబుల్ శ్రీరన్న యొక్క ఇంటెన్షన్. మొత్తంగా ఈ పద్మశ్రీ అవార్డుల పంచాయతీ అనేది ఎప్పటికి తేలుతుంది, ఇది ఎన్ని దారులు తీసుకుంటుంది, ఎన్ని రూట్లు తీసుకుంటుంది, ఇది ఎక్కడ దాకా పోతుంది అనేది మాత్రం మనం ఎదురు చూద్దాం.